నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల జాన్సీ. ఈ రోజు మనం అభిరుచి స్వగృహ ఫుడ్స్ దగ్గర ఉన్నాం. The main branch అండి ఇది, సనత్ నగర్లో ఉంది. 1992 నుంచి ఇక్కడ రకరకాల స్వీట్లు, రకరకాల హాట్లు ఇక్కడే చేసి ఇక్కడే అమ్ముతారండి. మరి 1992 నుంచి దిగ్విజయంగా కొనసాగుతూ వస్తోంది. మరి దీని ఫౌండర్ వచ్చేసి జాస్తి కిషోర్ బాబు గారు, ఆయన్ని కూడా కలవడం జరిగింది. ఆయన కూడా ఇక్కడే ఉన్నారు. అండ్ అభిరుచి స్వగృహ ఫుడ్స్ వచ్చేసి 5 బ్రాంచ్లు అండి టోటల్ గా. ఎస్ఆర్ నగర్, సనత్ నగర్, ఇప్పుడు మనం సనత్ నగర్ లో ఉన్నాం. సో 5 బ్రాంచెస్ వచ్చేసి సనత్ నగర్, ఎస్ఆర్ నగర్, నల్లగండ్ల, అలాగే వివేకానందర్ అండ్ తొందరలో మధురా నగర్ లో కూడా అభిరుచి స్వగృహ ఫుడ్స్ రాబోతోందండి. అండ్ మరి ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుంది, అసలు ఎలాంటి ఫుడ్స్ చేస్తారు, స్వయంగా మనం ఆ మేకింగ్ ప్రాసెస్ అన్నీ కూడా ఇక్కడ ఎలా చేస్తారు ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. అండ్ మీరు నాతో పాటు చూడండి అసలు ఇక్కడ స్టోర్ ఎలా ఉంది. అభిరుచి స్వగృహ ఫుడ్స్ అంటే ఏదో చిన్న స్టోర్ లాగా పెట్టకుండా విశాలంగా పెట్టేసి, ఎందుకంటే ఇక్కడే మేకింగ్ చేస్తారు హాట్లైనా స్వీట్లైనా, అది కూడా వందల రకాలు కాబట్టి దానికి అనుగుణంగానే ఎంతో పెద్దగా విశాలంగా చాలా అద్భుతంగా ఏదో మనం ఒక రెస్టారెంట్కి వచ్చిన ఫీల్ లాగా ఇది చాలా బాగుందండి. అవి కూడా మీరు విజువల్స్ చూద్దరు. మరి చూసారు కదా, ఇంతసేపు ఇంట్రో అయితే ఇచ్చాను. మరి నిజంగా ఎలా ఉంది అనేది నాతో పాటు మీరు కూడా లైవ్ లో చూసేయండి. నాతో పాటు వచ్చేయండి, కమాన్. చూడండి, మనం sweet shop కి వచ్చామా లేకపోతే ఏదన్నా ఒక సైట్ సీయింగ్కి వచ్చామా అన్నంత అద్భుతంగా ఉంది. అండ్ మీరు చూడండి, అన్నీ డీసెంట్గా చాలా హైజీన్తో మెయింటైన్ చేస్తున్నట్టుగా ఉంది. అండ్ sweets, ఇక్కడ నట్స్, అలాగే బాదం మిల్క్, అలాగే ప్రతి ఒక్కటి దానికి తీసుకెళ్ళడానికి కూడా చక్కగా ప్యాకింగ్ చేసే వెసులుబాటు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. మరి అవన్నీ కూడా వన్ బై వన్ డీటెయిల్డ్గా చూద్దురు రండి.